అందరు ఇన్స్టాగ్రామ్లో చూస్తురనే మనం వన్ మినిట్ వీడియోలు ఇన్స్టాగ్రామ్లో మనం మనం కూడా పెడుతున్నాం. గ్లాసులు ఒరిజినలా? బి బండి అయితే మంచిగా ఉంది మరి, వాళ్ళు కొంటారు. గ్లాసులు అయితే ఒరిజినల్ ఉన్నాయి సార్. ముంగట రెండు సిల్ టైర్లు బ్రిడ్జ్స్టోన్ కంపెనీ. ఓ, వెనక కూడా సిల్ టైర్ ఉంది. Door original. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఇంటి ఒక డ్రైవర్ సీట్ ఒక్కటి డ్యామేజ్ అయింది సార్, మిగతా అంతా ఓకే. సీట్ కవర్లు వేసుకుంటే ఆ ఒక్క సీట్ కవర్ వేసుకోరు, ఇవి అవసరం లేదు, మంచిగా ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఫుట్ రోస్ట్కు టైర్ దగ్గర చిన్న డెంట్ ఉంది, మిగతా అంత ఒరిజినల్. ఇక్కడ ఒక చిన్న డెంట్. లాస్ట్ సర్వీస్ బిల్ కూడా ఉంది బండ్లే. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీ టైర్ కూడా బాగానే ఉంది. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్. డిక్కీ గ్లాసు కూడా B E series original. Reverse camera. Hyundai i twenty sports A B S. ఒక్క డోరు, సారీ, ఒక్క ఇది ఒక్క టైర్ కొద్దిగా నాదాను ఉంది. నాదాన అంటే మరేం డ్యామేజ్ తక్కువ ఏం లేదు, మంచిగానే ఉంది. ఇక్కడ చిన్న గీతలు పడ్డాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఈ గ్లాసులు కూడా బీఈ సిరీసే ఉన్నాయి సార్. ఈ డోర్ కూడా original. Four power windows, power steering, side mirror adjustment button, closing button కూడా ఉంది.
Auto climate control A C ఉంది, Bluetooth connection, music system, steering controllers, single air bag. యాభై రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది, యాభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ ఇది. రివర్స్ తోటి ఏడు గేర్లు ఉంటాయి. డీజిల్ బండి, స్పోర్ట్స్ వేరియంట్. రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఒక బ్యాక్ టైర్ పైన చిన్న గీతలు పడ్డాయి అంతే. మూడు సిల్ టైర్లు ఉన్నాయి సార్ బండికి. ఒక టైర్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది. Left side chassis okay, left side apron okay, bonnet కూడా original. Right side apron okay, right side chassis okay. అబ్బా, ఏబిఎస్ బ్రేక్ బాగా కిందికి ఇచ్చిండు ఏంది దీనికి. లో ఒక బండి బట్ట కొట్టేది ఉంది, ఇంజన్ నీట్గా కనబడు. ఉండే ఉండే నాలుగు
పద్నాలుగు నాలుగు నాలుగో నెల ఐదు నెలలు
అంతే. ఇన్సూరెన్స్ ఐదు నెలలు ఇరవై నాలుగు.
ఐదు నెలల వరకు ఇన్సూరెన్స్.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు నైన్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. A P zero nine sorry A P registration, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. రెండు వేల పద్నాలుగు నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు ఐదో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై తొమ్మిది ఐదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. Hyundai company i twenty sports A B S brake బండి, four power windows, power steering, single air bag వస్తుంది. Auto climate control A C, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. అలాయ్ వీల్స్ కూడా ఉన్నాయి. మూడు సిల్ టైర్లు ఉన్నాయి. ఒక టైర్ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. స్టెప్ని కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానెట్ నుంచి డిక్కీ వరకు మొత్తం ఒరిజినలే. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర ఒకసారి పాజ్ చేయి. స్పోర్ట్స్ వేరియంట్ అన్నట్టు వినబడ్డది. ఓకేనా? నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. యాభై రెండు యాభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి. Hyundai company i twenty sports variant బండికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ఏబిఎస్ బ్రేక్ ఉంది, four power windows, power steering వస్తుంది, ఎలక్ట్రానిక్ సైడ్ మిర్రర్ బటన్ కూడా ఉంది. అది క్లోజ్ చే బటన్ వస్తే సైడ్ మిర్రర్ క్లోజ్ అవుతాయి, ఆ బటన్ వస్తే సైడ్ మిర్రర్ ఓపెన్ అవుతాయి. కస్టమర్ ధర నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. బండికి రెండు వేల ఇరవై నాలుగు మే దాకా ఇన్సూరెన్స్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చినప్పటి నుంచి ఇన్సూరెన్స్ కంటిన్యూ కట్టుకుంటూ వస్తుండు. సింగిల్ ఓనర్ బండి, సెకండ్ ఓనర్ కాదు, థర్డ్ ఓనర్ కాదు, సింగిల్ ఓనర్ బండి. కస్టమర్ ధర నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు.
I twenty sports డీజిల్ బండి లీటర్కి ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. బండి తెలంగాణ లోకల్ వాళ్ళు ఎవరు కొనుక్కున్నా కస్టమర్ సీసీ పేపర్ మనకు తీసిస్తాడు. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనుక్కుంటే మాత్రం ఎన్ఓసికి పదివేలు ఖర్చు అయితే అవి మీరే పెట్టుకోవాలి. మళ్ళీ ఎన్ఓసి రావడానికి వన్ మంత్ టైం పడుతుంది, వన్ మంత్ దాకా ఆగాలి. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరు, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్లు ఉంటుంది. బండ్లే మైనస్లు ఏం లేవు సార్. ఒక సీటు డ్రైవర్ సీట్ ఒకటి చినిగిపోయింది, ఆ ఒక సీట్ కవర్ వేసుకుంటే సరిపోద్ది. రైట్ సైడ్ బ్యాక్ టైరు అదొకటి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది. లెఫ్ట్ సైడ్ ఫుట్ రోస్ట్ దగ్గర చిన్న డెంట్ ఉంది. ఇవి బండిలో ఉన్న మైనస్లు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ బండి. కస్టమర్ ధర నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల ఎవరికన్నా ఒక్కళ్ళు కాల్ చేయరు, ఓనర్ లైన్లకు తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితేనే కమిషన్ ఇచ్చుడు, లేకపోతే లేదు. మళ్ళీ వీడియో చూడంగానే అడ్వాన్స్ పంపి ఇక్కడికి వచ్చినాక అన్న నాకు బండి నచ్చలేదే, మా వాళ్ళు వద్దంటారు, ఈ కలర్ మంచిలేదు, నా భార్యకు నచ్చలేదు, మా తమ్మునికి నచ్చలేదు అంటే ఓనర్ ఒక్క రూపాయి రిటర్న్ ఇయ్యడు. మీరు అడ్వాన్స్ పంపే పైసలు కూడా మేము ఆయనకే కొట్టిపిస్తాం. మళ్ళీ తర్వాత పైసలు రిటర్న్ రమ్మంటే రావు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you. అంతేగాని.